ఎప్పుడైనా స్త్రీల ద్వారా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి, ఏం చేయాలి? చూసి చూడనట్లు భర్త కూడా కొన్ని విషయాల్ని వదిలేయాలి. ఏదైనా ఒక వస్తువు పగిలిపోతూ ఉంటుంది, లేదా ఏదైనా కొద్దిగా నష్టం జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి? చూసి చూడనట్టు ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అప్పుడప్పుడు విని విననట్లు కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకని? తప్పు అనేది అందరితోనూ జరుగుతుంది, మీతోనూ జరుగుతుంది, మాతోనూ జరుగుతుంది. భర్తతోనూ కొన్ని తప్పులు జరుగుతుంటాయి చిన్న చిన్నవి, భార్యతోనూ తప్పులు జరుగుతూ ఉంటాయి. అందుకే పెద్దవారు ఎవరైతే ఉంటారో వారు తెలియజేస్తుంటారు, భర్త యొక్క కోపం అదుపులో ఉండి భార్య యొక్క నాలుక అదుపులో ఉంటే ఆ భార్య భర్తల మధ్య గొడవ అనేది రాదు. వచ్చినా త్వరగా సద్దుమణిగిపోతుంది. భర్త యొక్క కోపం ఉండాలి అదుపులో, భార్య యొక్క నాలుక అదుపులో ఉండాలి. Allah అక్బర్. ఒకవేళ ఏదైనా తప్పు జరిగింది, దాన్ని కూడా ఏ పద్ధతి ప్రకారం సరిదిద్దాలి అనే విషయం కూడా చెప్పడం జరిగింది. సూర్య నిసాలో 4వ అధ్యాయం 34వ వాక్యంలో చెప్పడం జరిగింది. అదేమిటి? ఏదైనా ఒక చిన్న తప్పు భార్యతో జరిగితే అంటే ఏంటి?
ఫైజూహున్
ముందు వారికి నచ్చ చెప్పండి. ఎవరైతే స్త్రీలు అవిధేయతకు పాల్పడ్డారో వారికి సర్ది చెప్పండి, ఈ పని ఇలా కాదు ఇలా చేయాల్సింది అని. కొంతమంది సమస్యలు దూరం అయిపోతాయి, చాలామంది సరిదిద్దుకుంటారు. ఇంకా అక్కడికి వినలేదు, ఏం చేయాలి తెలుసా? వహజురూహున్న ఫిల్ మదాజీ. అప్పుడు వారిని ఏం చేయాలి? వారి యొక్క పడకల్ని వేరు చేయండి. Allah అక్బర్. చూడండి ఎంత వివేకము మర్మము Allah తఆలా పెట్టాడో చూడండి. ఒకవేళ భార్య మీ మాట వినడం లేదా, ఏం చేయాలి? వారి యొక్క పడకల్ని మీ నుండి వేరు చేయండి. అప్పటికైనా వారు ఆ తప్పును తెలుసుకుంటారు. ఒకవేళ అప్పటికీ తెలుసుకోలేదు, ఏం చేయాలి? ఆ తర్వాత వదరిబూహున్, వారు వినకపోతే వారిని కొట్టండి. Allah అక్బర్. ఈ కొట్టండి అనే పదాన్ని అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకున్నారనుకోండి, పూర్తిగా వ్యతిరేకమైపోతుంది. ఇక్కడ కొట్టండి అనే పదంలో అర్థం ఏమిటి అంటే, వారిని ముఖం మీద వాతలు పడేలాగా లేకపోతే ఒళ్ళంతా హూనమైపోయేలాగా కొట్టడం ఎంత మాత్రము కాదు. అప్పుడప్పుడు మనం ప్రేమతో కొట్టే ఒక దెబ్బ అది వారి శరీరం మీద కాదు, వారి మనసు మీద తగిలి వారు ఏదైతే తప్పు చేస్తున్నారో దానిని సంస్కరించుకోవడం కోసం. Allah అక్బర్. కానీ మన సమాజంలో ఏం జరుగుతుంటుంది? భార్యని కొట్టమని Quran లో ఉంది అని ఎడా పెడ గొడ్డును బాధినట్లు బాధేస్తూ ఉంటారు. Allah అక్బర్. ఇది పూర్తిగా షరియత్కి వ్యతిరేకం. ఇలా Quran లో కానీ హదీస్లో కానీ ఎక్కడ చెప్పబడలేదు సోదరులారా. మరియు దైవప్రవక్త muhammad saw వారు కూడా తెలియజేశారు, ఒకవేళ కొట్టవలసి వస్తే ముఖం మీద కొట్టమాకండి. వలా తద్రిబిల్ వజ్హ్.
వలా తుకబ్బిహ్.
Allah అక్బర్. ఒకవేళ వారిని కొట్టవలసి వస్తే ముఖంపై కొట్టమాకండి, మరియు వారిని శాపనార్థాలు పెట్టమాకండి. పురుషులు కూడా ఏం చేస్తుంటారంటే, అప్పుడప్పుడు ఒకే తప్పు మాటి మాటికి జరుగుతుంటే భార్యల్ని శపిస్తూ ఉంటారు. ఇది కూడా చేయకూడదు. మనం వారిని కొట్టేటప్పుడు కూడా ముఖం మీద కొట్టకూడదు, వాతలు తేలేలాగా కొట్టకూడదు, సంస్కరించడం కోసం కొట్టాలి. మరియు శాపనార్థాలు కూడా పెట్టకూడదు సోదరులారా. Allah అక్బర్. ఇన్ని విషయాలు ఉన్నాయి. మరి మనం ఎప్పుడైనా పరిశీలన చేస్తున్నామా ఈ అన్ని విషయాల గురించి? మనము జీవితం ఎలా గడపాలి అంటే మన భార్యాభర్తల బంధం ఏదైతే ఉందో అది ప్రేమతో ఉండాలి సోదరులారా. ఇదంతా కూడా ప్రేమ నిండిపోయి ఉండాలి. ప్రేమ ఉందనుకోండి భార్యాభర్తల మధ్య, భర్త తినకుండా భార్యకి తినిపించేసినా తన కడుపు నిండిపోతుంది. భార్య ఎంత కష్టంగా ఉన్నా భర్త యొక్క అవసరాలు తీర్చేస్తుంటుంది. దానివల్ల భార్య సంతృప్తి చెందుతూ ఉంటుంది ప్రేమ ఉంటే. ఒకవేళ ప్రేమ లేకపోతే ఎంత కడుపు నిండా అన్నం తిన్నా, ఎంత మంచిగా చూసుకున్నా ఏదో ఒక వంక దొరుకుతూనే ఉంటుంది. Allah అక్బర్. కాబట్టి ఈ బంధాలని ప్రేమతో మనము ముందుకు తీసుకువెళ్ళాలి. అప్పుడప్పుడు ప్రేమతో మరియు ఎదుటి వారిని క్షమించడము, దయాభావంతో కూడా ముందుకు తీసుకువెళ్ళాలి. ప్రతిసారి ప్రేమే పనిచేయదు. ఎందుకని? పెళ్ళైన కొత్తలో చాలా ప్రేమగా ఉంటారు, కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ప్రేమ తగ్గిపోతుంది. సమాజంలో మనం చూస్తుంటాము, వేరే విషయాలపై, డబ్బులపై, ఆస్తులపై మనకు ప్రేమ ఎక్కువైపోయి భార్యల్ని పట్టించుకోవడం మానేస్తుంటాము. ఎందుకంటే సమాజంలో మనం చూస్తూ ఉంటాము ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఇది పూర్తిగా వ్యతిరేకం islam కి. ఎందుకని? ముందు మనము మన భార్యని పిల్లల్నే ప్రేమగా చూసుకోవాలి, మిగతా విషయాలన్నీ కూడా తర్వాత. మనం సమాజంలో చూస్తుంటాము, ఎవరైతే ముసలితనం వరకు భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఉంటుందో Allah అక్బర్, వారు సమాజానికి పనికొచ్చేవారు ఉంటారు. వారి పిల్లలు కూడా సమాజంలో రోల్ మోడల్ లాగా ఉంటారు. ఎందుకని? చిన్నప్పటి నుంచి వారికి ప్రేమ దొరికింది, వీరికి ప్రేమ దొరికింది. Allah అక్బర్. ఒకవేళ అలా కాకుండా ముసలితనంలో నేను యవ్వనంలో నా భార్యను బాగా చూసుకొని ఉంటే బాగుండేది, నేను యవ్వనంలో నా భర్త మాట వింటే బాగుండేది అని పశ్చాత్తాపడడం వల్ల ఏమీ రాదు సోదరులారా. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనము గమనించుకోవాలి.